హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆడవాళ్ళు ఉదయం లేవగానే ఏ ఐదు పనులు చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందో, మన ఇల్లు వీడి ఎక్కడికి వెళ్ళదో ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఇంట్లో నిలవాలి అని ప్రతి ఒక్కరి కోరిక. లక్ష్మీదేవి మన వెంటే ఉండి అన్ని పనుల్లో విజయాన్ని కలగజేయాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి కటాక్షం కోసమే ఎన్నో రకాల పూజలు, నోములు, వ్రతాలు చేస్తూ ఉంటాము. అంతేకాదు, ఎల్లప్పుడూ ఇంట్లో డబ్బుకి ఏ లోటు ఉండకుండా ఉండాలి అని మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని వేడుకుంటూ ఉంటాము. మరి అలాంటి లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటే ఇక మనకు ఎలాంటి డబ్బు సమస్య అనేది రానే రాదు. ఎప్పుడూ చేతి నిండా డబ్బుతో ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఏ పని తలపెట్టినా అందులో విజయం కలుగుతుంది. తప్పకుండా మన పనిలో మంచి లాభాలు వస్తూ ఉంటాయి. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ముందుగా ఉంటాము. మరి ఇలా ఇవన్నీ పనులు విజయవంతంగా పూర్తవ్వాలి అంటే తప్పనిసరి దైవానుగ్రహం ఉండవలసిందే. ముఖ్యంగా లక్ష్మీదేవి ధనానికి అధిపతి. అందుకే అమ్మవారి యొక్క కరుణ కటాక్షాల కోసం ప్రతి ఒక్కరం పరితపిస్తూ ఉంటాము. పూజలు, వ్రతాలు, నోములు చేస్తూ ఉంటాము. కానీ వాటితో పాటు ప్రతిరోజు ఉదయం లేవగానే Adavaru ఈ పనులు కూడా చేయాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని kurchuntundi. ప్రతి ఆడవాళ్ళని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. ఆడవాళ్ళు లక్ష్మీదేవితో సమానం అని శాస్త్రమే చెబుతుంది. మరి ఇంట్లో ఆడవాళ్ళు చేసే కొన్ని పనులపైన ఆధారపడి ఉంటుంది లక్ష్మీదేవి ఇంట్లోకి రావడం. అయితే అమ్మవారి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే ప్రతిరోజు సూర్య భగవానునికి నీరుని సమర్పించాలి. అంటే ఆద్యం అంటాం కదా, అలా ఆద్యం సమర్పించాలి. ఇలా ప్రతిరోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి సూర్యుడికి ఆద్యం అనేది అర్పించాలి, అంటే నీరుని అర్పించాలి. తరువాత ప్రతిరోజు ఆడవాళ్ళు ఉదయం నిద్ర లేవగానే వెంటనే తమ రెండు అరచేతులను చూసుకోవాలి. ఇలా అరచేతుల్లో మనకు బ్రహ్మదేవుడు, లక్ష్మీదేవిని పెట్టాడు అని శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రతిరోజు ఆడవాళ్ళు అరచేతులను చూసుకొని తరువాత నిద్రలేచాక వెంటనే ముందుగా ఇంటి సింహద్వారాన్ని కడగాలి అని శాస్త్రం చెబుతుంది. ఇంటి సింహద్వారం అంటే లక్ష్మీదేవికి ప్రవేశ ద్వారం అని చెబుతూ ఉంటాము. ఇంటి సింహద్వారానికి వాస్తుశాస్త్రం ప్రకారం చాలా ప్రాముఖ్యత ఉంది. అలాంటి సింహద్వారాన్ని ఉదయం నిద్రలేవగానే శుభ్రంగా కడగాలి. తరువాత అందంగా ముగ్గులను పెట్టాలి. ఇంటి గడపను పసుపుతో అలంకరించి కుంకుమ బొట్లను పెట్టాలి. బియ్యం పిండితో ముగ్గును వేయాలి. అలానే ఇంటి మెయిన్ ఎంట్రన్స్ అంటే గేటు దగ్గర కూడా శుభ్రం చేయాలి. అక్కడ అందమైనటువంటి ముగ్గును పెట్టాలి. అంతేకాదు, ఆడవాళ్ళు ఉదయాన్నే ముందుగా బ్రష్ చేసుకొని వంటగదిలోకి వెళ్ళాలి. స్నానం చేశాక ఆడవాళ్ళు ప్రతిరోజు కూడా నుదిటిన గంధాన్ని లేదా పసుపుని ధరించాలి. ఇలా ధరిస్తే లక్ష్మీ కటాక్షం సులువుగా కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని kurchuntundi. అమ్మవారికి ఇష్టమైనటువంటి పనులలో ఇది కూడా ఒకటి. పసుపు అనేది చాలా శుభప్రదమైనటువంటిది, మంగళకరమైనటువంటిది. పసుపు లేని పూజ, వ్రతం, నోము ఏదీ ఉండదు. భారతీయ సనాతన ధర్మాల ప్రకారం పసుపుకి చాలా ప్రాముఖ్యత ఉంది. పరిహార శాస్త్రపరంగా చూసుకున్న, ఆయుర్వేద పరంగా చూసుకున్న, సైన్స్ పరంగా చూసుకున్న పసుపు అత్యద్భుతమైనటువంటి గుణాలను కలిగి ఉన్నటువంటిది. పసుపు ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది, అందాన్ని పెంచుతుంది, ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. పసుపు ఆర్థిక సమస్యల నుండి తొలగించడానికి పరిహార శాస్త్రంలో ఎంతో గొప్పగా ఉపయోగపడుతుంది అని తెలుపబడింది. ఇక పసుపుతో ప్రతిరోజు మీ నుదిటిన బొట్టులాగా ధరించండి. ఇలా ధరించడం వల్ల గురుబలం కూడా అధికంగా పెరిగి మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం అనేది కలుగుతుంది. ఇక అలానే Adavaru ఉదయం వంటగదిలోకి వెళ్ళినప్పుడు గ్యాస్ స్టవ్ని శుభ్రం చేయాలి. గ్యాస్ స్టవ్ పై ఉన్న కూర మరకలు పాల మరకలు కానీ లేకు లేకుండా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి తరువాతే ముందుగా స్టవ్ పైన పాలను పెట్టాలి. తరువాత మీరు ఏ వంటనైనా చేసుకోవచ్చు. మరి ఈ వంటలన్నీ పని మనిషితో చేయించచ్చా అని మీకు సందేహం కలగవచ్చు. లేదు, ఖచ్చితంగా ఇంటి యజమానురాలు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే ముందుగా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి పాలను పొయ్యిపై పెట్టాక ఇతర పనులను ఎవరైనా చేయవచ్చు. అలానే ప్రతి నిత్యం కూడా ఇంటి ముందు ఉదయం అందమైనటువంటి ముగ్గులను పెట్టి సాయంత్రం ఇంటి ముందు అంటే సింహద్వారం ముందు దీపాన్ని వెలిగించాలి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఉదయాన్నే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి.
ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి తిష్ట వేసుకొని kurchuntundi. లక్ష్మీదేవికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టం. సాయంత్రం పూట కూడా ఇంటి బయట శుభ్రంగా చేసుకోవాలి. లక్ష్మీదేవికి ప్రవేశ ద్వారం నుండే వస్తుంది కాబట్టి పరిశుభ్రత ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. కాబట్టి ఇంటి సింహద్వారాన్ని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడు లక్ష్మీదేవి అందల శబ్దంతో మీ ఇంట్లోకి వస్తుంది. అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చింది అని తెలిపే సంకేతాలలో ఇది ఒకటి. సాయంత్రం ఎవరు ఇంట్లో లేకపోయినా మీ ఇంట్లో గజ్జల శబ్దం వస్తుంది అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి ఆల్రెడీ తిష్ట వేసుకొని కూర్చుంది అని అర్థం. అలానే మీరు పూజ చేస్తున్నటువంటి సమయంలో లక్ష్మీదేవి అని పేరు ఉన్న అమ్మాయి కానీ సహస్ర అని పేరు ఉన్న అమ్మాయి కానీ వస్తే లక్ష్మీదేవి కటాక్షం మీపై ఉంది, సాక్షాత్తు అమ్మవారే మీ ఇంట్లోకి వచ్చారు అని అర్థం. అలానే ఆడవాళ్ళు నట్టింట్లో పెద్దగా అరవకూడదు. ఎలాంటి కారణం లేకుండా పెద్దగా అరుస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి క్షణం కూడా నిలవదు. పదే పదే గొడవలు, చికాకులు ఉంటే, అలానే ఏ అమ్మాయి అయితే పరిశుభ్రతను పాటించి రాత్రి భోజనం తర్వాత గిన్నెలను కడిగి వంటగదిని శుభ్రం చేసుకుని తరువాత ఇంట్లో ఉన్నటువంటి వంటగదితో పాటు ఇంటిని కూడా శుభ్రం చేసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని kurchuntundi. అలాంటి ఆడవాళ్లపై అమ్మవారి కటాక్షం ఉంటుంది. ఇంట్లో సిరి సంపదలకి లోటు ఉండదు. ఇక ఆడవాళ్ళు ఈ పనులు ప్రతిరోజు ఉదయాన్నే క్రమం తప్పకుండా చేయండి. దీపాన్ని ఉదయం పన్నెండు లోపు మాత్రమే పెట్టండి. ఆ తరువాత పెట్టిన దీపానికి ఫలితం అయితే ఉండదు అని శాస్త్రం చెబుతుంది. తులసిని అనునిత్యం భక్తితో పూజించండి. లక్ష్మీదేవి కటాక్షానికి లోటు ఉండదు. తెలుసుకున్నారు కదా, ఆడవాళ్ళు క్రమం తప్పకుండా ఉదయం నిద్ర లేవగానే ఈ పనులను చేసి లక్ష్మీ కటాక్షాన్ని సులువుగా పొందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.